భారతదేశంలో హిందువుల్ని కామెంట్ చేయటం, హిందువుల్ని చులకనగా చూడటం అనేది ఒక ఫ్యాషన్. ఫ్యాషనే కాదు, అలా చేసిన వాడు మేధావి. ఇలాంటి భావజాలాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టింది లెఫ్టిస్టులు. దాన్ని వాడుకుంటుంది భారతదేశం ఎదగకుండా ఉండాలని చూసుకునే ఇతర దేశాల వాళ్ళు. రామాయణ విషవృక్షం రాసిన రంగనాయకమ్మ మేధావి, శాటానిక్ వర్సెస్ రాసిన సల్మాన్ రష్దీ దుర్మార్గుడు, పారిపోయాడు. కత్తులతో దాడి చేశారు, చంపమని ఆదేశించారు, పుస్తకాన్ని నిషేధించారు. మన దేశంలో కూడా ఇలాంటి వాతావరణం ఈ దేశంలో ఉంది. మసీదులు, గుళ్ళు పడగొట్టి మసీదులు కట్టారు కనుక మా గుళ్ళు మాకు కావాలి అని చెప్పడానికి హిందువులు ఆధారాలు చూపాలి, కోర్టులకు వెళ్ళాలి, వందల సంవత్సరాలు పోరాడాలి. అలాంటి పోరాడుతున్న సమయంలో కూడా మరొక చోట మీ మసీదు కట్టుకోండి, ఇక్కడ మా గుడి ఉంది కింద అని అభ్యర్థించినప్పుడు కూడా వాళ్ళు కోర్టుల్లో పోరాడుతున్నారు. ఇలాంటి పరిస్థితి భారతదేశంలో ఉంది కనుకనే ఇప్పుడు హిందూ మతాలకు సంబంధించిన అవేర్నెస్ అనేది ఇప్పుడు వస్తుంది. కాశీలో మసీదుకు సంబంధించి ఒక గోడని ఇప్పుడు పురావస్తు శాస్త్రాలు పరిశీలించారు. అది 5000 సంవత్సరాల నాటిదని ఇప్పుడు తేల్చారు. అంటే 700, 800 సంవత్సరాల క్రితం ముస్లిం రాజులు దాడి చేశారు. 1500 సంవత్సరాల క్రితం మాత్రమే ఇస్లాం మతం ఆవిర్భవించింది. ఇప్పుడు 2025 క్రీస్తు శకం అంటే ఈ మాత్రమే అయింది క్రీస్తు కూడా, క్రీస్తు యొక్క అంటే క్రిస్టియానిటీ పుట్టి కూడా. కానీ హిందూ మతం 5000 సంవత్సరాల నాడు ఒక దేవాలయం యొక్క గోడ అది. ఇంత పురాతన మతం, ఇంత సహనమైంది, ఇంత సత్యాన్ని జీవనాన్ని నేర్పే మతాన్ని విమర్శించటం, దాడి చేయటం, దాన్ని అణిచివేయాలని చూడటం ఎంత దుర్మార్గం.